నేరళ్ళ గ్రామం తిరగడం జరిగింది. ఆ గ్రామ ప్రజలందరూ కూడా మేము పది గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు గ్రామ ప్రజలందరూ ఒక్కరు కూడా ఇళ్లల్లోకి వెళ్లకుండా మాతోటే వాటర్ కూడా తాగకుండా ఇక్కడి వరకు మాతోటి ప్రజలు నీరాజనం పలుకుంటూ పువ్వులు చల్లుకుంటూ మంగళారతులు ఇచ్చుకుంటూ వచ్చిర్రు. వాళ్ళు చాలా ఆత్మాభిమానంతో ఉన్నారు. వాళ్ళు ఈరోజు పోయిన మేము అంతకుముందు అన్నని ఎట్లా గుండెలలో పెట్టుకొని గెలిపించినామో ఇప్పుడు అంతకంటే ఎక్కువ గుండెలలో పెట్టుకొని గెలిపించుకుంటామమ్మా. మీరు ఎందుకు తిరుగుతున్నారు అసలు, మీరు ఎందుకు కష్టపడుతున్నారు తల్లి, వద్దు మేమే చూసుకుంటాం అన్నను. మాకు అన్ని మంచి పనులు చేసిండు అన్న, ఉద్యమంలో చేసిండు, ఉద్యమానికి ఎంతో సేవ చేసిండు, తెలంగాణ రాష్ట్రం తెచ్చిండు. అట్లాంటి వ్యక్తిని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం తీసివేస్తే మాత్రం మా గుండెలలో మాత్రం నిలిచిపోయిండు అన్నను. అట్లాంటి వ్యక్తి మాకు కావాలి. మాకు పార్టీలతో సంబంధం లేదు, ఏ పార్టీలో నిలబడ్డా కూడా అన్నకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తామని అంటున్నారు ఈనాడు ఈ గ్రామ ప్రజలు. యువతనైతే అసలు నేను ఎప్పుడు ఇప్పటి వరకు ఆరు అయిపోయింది, ఇప్పుడు ఇది ఏడోది అనుకుంటే ఎలక్షన్లు. ప్రతిసారి ఎలక్షన్ల ప్రో ఎలక్షన్ల ప్రచారానికి తిరుగుతున్నప్పటికంటే కూడా ఇప్పుడు రెట్టింపుగా యువకులు ప్రచారానికి కదిలి వస్తున్నారు. ఎందుకు అని అంటే మాకు ఉద్యోగాలు వస్తాయని ఆనాడు తెలంగాణ తెచ్చుకున్నాం, ఉద్యమం చేసినాం. ఈరోజు ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేకపోవడు కాకుండా ఏదన్నా ఎదిరించి అడిగితే ప్రతి ఊర్లో కేసులు పెట్టి కేసులు కేసులు పెడుతున్నారు. ఇట్లాంటి దానికోసం కాదు కదా మనం తెలంగాణ తెచ్చుకున్నది. మనం ఆత్మాభిమానం కోసం, ఆత్మ ఉండాలని బతకడం కోసం అని తెలంగాణ తెచ్చుకున్నాం కదా. ఈ పార్టీ ఇప్పుడు ఏడు సంవత్సరాల వరకు చూసినాము, ఏం చేయలేదు కాబట్టి కనీసం మళ్ళీ రాజేందర్ అన్నను గెలిపించుకుంటే తెలంగాణ ఆత్మాభిమానం నిలుస్తుంది అని చెప్పి అంటున్నారు మాతోటి. కాబట్టి నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా ఈ యువతను చూసి. ఈ యువతకు ఏదన్నా కావాలని అంటే మనం కంపల్సరీ బీజేపీ పార్టీతోటే సాధ్యమవుతుందని అనుకుంటున్నాము. కాబట్టి యువత యువతకు జాబులు రావాలన్నా ఈ ఇది గృహాలు ఇల్లులు అయితే ఇప్పటి వరకు కట్టియలేదని ప్రతి ఒక్క అమ్మ దగ్గరికి వెళ్తే ఈ ఇల్లులు కట్టిస్తలేరు బిడ్డ అని అంటే నేనేం చెప్పినా అసలు సెక్రటేరియట్ కట్టడానికి పైసలు ఉంటున్నాయి కానీ ప్రభుత్వానికి మీలాంటి తల్లులు కనిపిస్తలేరు మన ప్రభుత్వానికి. ఇలాంటి వాడితేనే ఇవాళ ఈ సార్ను బయటికి నెట్టేసిండ్రు ఏదో ఒకటి బురద చల్లి. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వాలు మనకు వద్దు, మన ప్రజల కోసం అవసర అవసరాలు తీర్చేటువంటి ప్రభుత్వం కావాలని ప్రజలందరూ మా వెనకాలండి ఈసారి అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తామని అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇన్ని రోజులు ఏది రేషన్ కార్డులు అడిగి తీయలేదు, పింఛన్లు అడిగి తీయలేదు, కానీ ఇప్పుడు ఈ రెండు నెలలల్లో ఓన్లీ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి మాత్రం ఈ రెండు నెలలల్లో మీకు ఏవి కావాలంటే అవి ఇస్తామని అంటున్నారు. అంటే మన ప్రభుత్వం ఎట్లుందంటే ఏడ ఎలక్షన్లు పెడితే అక్కడ ఏవి కావాలంటే అవి ఇస్తాం, ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్లు ఇస్తాం అనేది. కానీ ఎలక్షన్లు లేని దగ్గర మాత్రం ఎలాంటివి సౌకర్యాలు చేస్తలేరు. ఇప్పుడు రాజేందర్ గారిని బయటికి వెళ్ళగొట్టింది కాబట్టి ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి, ఎన్నికలలో మేము గెలవాలి కాబట్టి ఓటుకు పదివేలు ఇచ్చుడు, లేకపోతే ఇంకేమన్నా నలభై కోట్లు శాంక్షన్ చేస్తాం, మీకు బిల్లులు ఇస్తాం అని చెప్పి ప్ర ప్రలోభాలు పెడుతున్నారు. అవన్నీ ఉట్టివే, అవన్నీ అవాస్తవాలే. ఈ ఎలక్షన్లకు ఓట్లేసే వరకే చెప్తారు కానీ ఓట్లేసిన తర్వాత ఓవడం వల్ల అవుతుంది. ఎందుకంటే అప్పుడు కూడా మేనిఫెస్టోలో పెట్టిర్రు, ఇల్లులు కట్టిస్తామని చెప్పిర్రు, యువతకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిర్రు, మరి రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిర్రు, మూడు వేల పింఛన్ ఇస్తామన్నారు యువతకి. ఇవన్నీ ఇచ్చిండ్రు. ఇప్పుడు అవన్నీ ఏవి ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లకు కూడా గవే మేనిఫెస్టో లెక్క చేసుకొస్తున్నారు. ఇవన్నీ మసిపూసి మారేడుకాయలు చేయడం తప్ప ఇవన్నీ అన్ని అబద్ధాలు. కాబట్టి మీరు రా ఈటల రాజేందర్ గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం, గెలిపిస్తాం అని చెప్తున్నారు. మాకు ఈ నేరెళ్ళ గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. జై తెలంగాణ.
జై ఈటల.